సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time A social మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time A social మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time A social మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time A social మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time ఏ సోషల్ మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
సోషల్ మీడియా మీద ఈ ప్రభుత్వం విధిస్తున్నటువంటి నిర్బంధానికి నిదర్శనమే మన మనోజ్. తను నిన్న మొన్నటి వరకు కూడా అక్రమమైన కేసుల్లో ఒక పదహారు రోజులు తన జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి కేఎంఆర్ ఛానల్కి తప్పకుండా నేను అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time A social మీడియాలో అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఎక్కడైనా సరే మనకు అన్యాయం అనిపించింది తప్పకుండా ఒక మంచి డీసెంట్ లాంగ్వేజ్లో మీరు హైలైట్ చేయండి. మీ వెంట నేను ఉంటాను, పార్టీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.